మళ్ళీ ఇంట్లో అలా నిల్చుని ఉండగా ఇంతలో గౌతమ్ వచ్చి మల్లిని గట్టిగా హగ్ చేసుకొని ప్రేమను కురిపిస్తూ ఉంటాడు. అది చూసి మళ్ళీ అయితే అబ్బా వదలండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయి తన రూమ్లోనికి వెళ్ళిపోతుంది. అది చూసి వాళ్ళ అమ్మ కౌసల్య అయితే ఇలా అంటూ ఉంటుంది, గౌతమ్ నీకు విషయం అడుగుతాను చెప్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా చెప్పు అడుగు అని చెప్పి అంటాడు గౌతమ్. ఆ మాటలకు కౌసల్య ఇలా అంటూ ఉంటుంది, ఈ మధ్య నువ్వు మళ్ళీ మీద చాలా ఎక్కువ ప్రేమ చూపిస్తున్నావు, అది చూసి నాకు నువ్వేదో తప్పు చేసావని అనిపిస్తుందిరా అని చెప్పి అంటుంది. అది విన్న మళ్ళీ గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. అవునరా, ఎవరైనా సరే భార్య మీద ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారంటే వాళ్ళ ప్రేమ వాళ్ళ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే, నువ్వేదో తప్పు చేసావు అందుకే ఇదంతా అని చెప్పి కౌసల్య అంటుంది. ఇంతలో మళ్ళీ అలాగే గౌతమ్ వాళ్ళిద్దరూ బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళగానే అక్కడ ఒక నర్సు ఉంటుంది. ఆ నర్సుని చూసి గౌతమ్ అయితే ఇలా అడుగుతూ ఉంటాడు, ఎక్స్క్యూజ్ మీ, మీరే కదా ఆ రోజు అరవింద్ని మళ్ళీ ఎవరో తీసుకుని వస్తారని చెప్పారు అంటే, అవునండి నేనే, నేను ఆ విషయం గురించి మళ్ళీకి కాల్ చేస్తానని చెప్పానని ఆ అమ్మాయి అంటుంది. అది విన్న గౌతమ్ అయితే ఆ అమ్మాయితో ఏవేవో మాట్లాడి ఇలా మొత్తం డీ డీటెయిల్స్ అనేవి తీసుకుంటాడు. అది చూసి మళ్ళీ అయితే గౌతమ్పై అనుమానం పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.